అవసరం ఈ తరుణంలో ఎంతైనా ఉంది. ప్రధానంగా యువత ఈ సమాజానికి పట్టుకొమ్మలు కాబట్టి యువ శక్తి మనందరికీ కూడా ఈ సమాజానికి అవసరం. ఈ దేశమాతకు ప్రణమిల్లవలసిన అవసరం ఉన్నది. చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని, సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని. చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని, సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని. ఉవ్వెత్తున ఎగసిపడి హిందూ సింధు వీచికవై, మధ్యందిన మార్తాండుని స్వయం జ్వలిత జ్వాలవై, మధ్యందిన మార్తాండుని స్వయం జ్వలిత జ్వాలవై. దయచేసి ఎవరైతే ఇప్పటి వరకు పిలిచినటువంటి సిబ్బంది ఉన్నారో దయచేసి వాళ్ళందరూ కూడా అభినందనలు అందుకోబోతున్నారు. మీరు దయచేసి ఒక లైన్ గా రైట్ సైడ్ వేదికకు కుడివైపున ఉండవలసిందిగా విజ్ఞప్తి. మరి స్టాల్స్ వీక్షణ చేసిన తర్వాత తిరిగి ఈ సభా వేదిక వైపు అతిథులు రాబోతూ ఉన్నారు, మనల్ని ప్రశంసించబోతూ ఉన్నారు. కాబట్టి దయచేసి కొంచెం ఒక క్రమశిక్షణ యుతంగా మనము ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. మరి ఉవ్వెత్తున ఎగిసిపడేటువంటి హిందూ మహాసముద్రం యొక్క వీచికలు, సింధు నది యొక్క వీచికలు వేడుకలు చేసుకుంటున్నామంటే మనం ఎంతో మందిని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అర్ధరాత్రి వలస పాలన నుండి విముక్తి పొందినటువంటి ఈ భారతదేశం సరికొత్త భారతం ఉదయించినటువంటి ఈ క్షణాన్ని గుర్తు తెచ్చుకునేటువంటి శుభ సందర్భం ఈ సందర్భం. పరేడ్ గ్రౌండ్ పోలీస్ కమిషనరేట్ ఎందుకంటే హీరోలు అంటే సినిమాల్లో కాదు, మనం చూసే రంగుల తెరపై కనబడే వారు హీరోలు కాదు. నిజ జీవితంలో వాళ్ళ వృత్తిలో వాళ్ళ నిబద్ధతలో తెగువను చూపించేటువంటి వారి నిజమైనటువంటి హీరోలు. మరి వారు హైముద్దీన్ గారు, అసిస్టెంట్ లైన్మెన్ రాజేందర్ గారు, మరి వీరు కూడా వివిడబ్ల్యూ హరీష్ గారు, అలాగే రాజు, వీరు త్వరితగతిన స్పందించి చెరువులోకి దిగి ప్రాబ్లం ను వారు రెక్టిఫై చేయడం జరిగింది. పత్రవార్తలు ఇలాంటి సిబ్బంది అధికారులు ఉండడం కూడా ప్రశంసించదగ్గటువంటి విషయం. ఇది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇటువంటి సిబ్బంది ఎంతో అవసరమని తెలియజేస్తూ పర్యవేక్షణ జరుగుతుంది.
9177. 9177.
8507788501111 Anantam Spoorthi news అన్నా.
వేడుకలు చేసుకుంటున్నామంటే మనం ఎంతో మందిని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అర్ధరాత్రి వలస పాలన నుండి విముక్తి పొందినటువంటి ఈ భారతదేశం సరికొత్త భారతం ఉదయించినటువంటి క్షణాన్ని గుర్తు తెచ్చుకునేటువంటి శుభ సందర్భం ఈ సందర్భం. పరేడ్ గ్రౌండ్ పోలీస్ కమిషనరేట్, మన పోలీస్ కమిషనరేట్ పరేడ్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో.